Guys, welcome back to our YouTube channel. Friends, ఈరోజు అయితే మనం టాప్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇవి ఫ్యాక్ట్స్ అనేవి చాలా కేటగిరీస్ అయితే బేస్ అయి ఉన్నాయి. ఎన్విరాన్మెంట్, యానిమల్స్ అండ్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే మిస్ కాకండి. Please like, share and subscribe to our YouTube channel. Friends, మీరు చూస్తున్నారు Joshi Facts and welcome back to our YouTube channel. Friends, first fact వచ్చేసరికి అయితే హైనాస్ గురించి. హైనాస్ ఏంటో తెలియని వాళ్ళకైతే లియో సినిమాలో ఇంట్రొడక్షన్ ఫైట్లో ఒక యానిమల్తోనైతే ఫైట్ చేస్తాడు కదా విజ్ దళపతి విజయ్. ఆ యానిమల్ వచ్చేసరికి అయితే హైనా అనమాట. హైనాస్ వచ్చేసరికి అయితే కుళ్ళిపోయిన మాంసాన్ని కూడా తింటాయి. రెగ్యులర్గా అయితే ఏ యానిమల్ కూడా వాసన వచ్చినది లేదా కుళ్ళిపోయిన మాంసం సాధారణంగా తినవు, లైక్ లయన్స్ కానివ్వండి, టైగర్స్ కానివ్వండి. బట్ హైనాస్ అయితే అవి కూడా తినేస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే పొల్యూషన్ అయితే అమాంతం అయితే పెరిగిపోతుంది కదా, ఎందుకంటే ట్రీస్ తక్కువ ఉండడం వల్ల. సో జపాన్లో అయితే ఒక ఇద్దరు కలిసి అయితే ఒకటి కనిపెట్టారనమాట. ఆల్గే అంటే దాని పేరు. ఆల్గే వచ్చేసరికి అయితే ఒక ఫంగై, ఒక బ్యాక్టీరియా అని చెప్పచ్చు. ఇది ఎలా ఉంటుందంటే ఎండి ఒక వాటర్లో పాచులో ఉంటుంది చూడండి, గ్రీన్ కలర్ రిష్లో, అలానే ఉంటుంది సేమ్. ఇది ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ట్యాంక్లో, సిక్స్ హండ్రెడ్ లీటర్స్ ట్యాంక్లో కనుక ఈ ఆల్గేని కనుక రిలీజ్ చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఉన్న చెట్టు ఎంత ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తుందో, ఈ సిక్స్ హండ్రెడ్ లీటర్స్లో ఉన్న ఆల్గే కూడా అంతే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని అంతే ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తుంది అనమాట. సో ఇది ఎలా ఉంటుందంటే ఒక బాక్స్ షేప్లో అయితే ప్లేస్ చేస్తారు. ఇది ఇప్పటికే అయితే జపాన్లో మాత్రమే ఉన్నాయి. సో వరల్డ్ వైడ్ రావాలని అయితే కోరుకుందాము. చాలా ఇన్నోవేటివ్ ఐడియా. అండ్ దీంట్లో వచ్చేసరికి అయితే బెంచ్ లాగా వాడుకోవచ్చు, ఛార్జింగ్ పాయింట్స్ పెట్టుకోవచ్చు, ఇంకా చాలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ ఆల్గే జస్ట్ వాటర్లో ఇది వేయడం వల్ల సన్లైట్ని తీసుకుంటుంది అండ్ కార్బన్ డైఆక్సైడ్ని అబ్జర్వ్ చేసుకుని అయితే ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తుంది అనమాట. సో దీనివల్ల మన ఎన్విరాన్మెంట్ అనేది సేఫ్గా ఉంటుంది, మెయిన్లీ మెట్రోపాలిటన్ సిటీస్లో. ఎందుకంటే ట్రీస్ని నాటే అంత జాగా కూడా ఉండదు, స్థలం కూడా ఉండదు. సో ఈ ఆల్గే అనేది మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జపాన్లో అయితే చాలా మాటికైతే ఇంప్లిమెంట్ చేశారు. సో మన హైదరాబాద్ ఓవరాల్ వరల్డ్లోకి అయితే చాలా తొందరగా స్ప్రెడ్ అవ్వాలని అయితే కోరుకుంది. నెక్స్ట్ ఫ్యాక్ట్ వచ్చేసరికి అయితే మనం రెగ్యులర్గా చాటింగ్ చేస్తాం కదా, దాంట్లో మోస్ట్గా మనం ఎక్స్ప్రెషన్స్నే వాళ్ళకి తెలియజేయడానికి మనం ఎమోజీస్ వాడతాం కదా. దాంట్లో ఎక్కువ ఎమోజీ ఏది అంటే ఎక్కువ మంది వాడేది ఎమోజీ ఏంటిదంటే లాఫింగ్ ఎమోజీ. అదేనండి, స్క్రీన్ పైన వస్తుంది చూడండి ఈ ఎమోజీ. ఈ ఎమోజీ చాలామంది వాడుతున్నారు. వాడే హండ్రెడ్ పర్సెంట్ ఎమోజీస్లో దాంట్లో ఫైవ్ పర్సెంట్ ట్రాఫిక్ దీనికే ఉంటుంది. ఎమోజీస్ వచ్చేసరికి అక్రాస్ ఫోర్ థౌజండ్ అయితే ఉన్నాయి వరల్డ్ మొత్తంలో. సో దాంట్లో ఫైవ్ పర్సెంట్ దీనికే అనమాట ట్రాఫిక్. సో ఇదే అనమాట మోస్ట్ వాడే ఎమోజీ మొత్తం వరల్డ్లో. ఫ్రెండ్స్, రొనాల్డో ఒక కాలుకున్న ఇన్సూరెన్స్ తెలిస్తే మీరైతే నిజంగా షాక్ అవుతారు. ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ పెట్టి ఇన్సూరెన్స్ అయితే చేయించుకున్నాను అనమాట, జస్ట్ కాళ్ళకు మాత్రమే. ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ ఆలోచించుకోండి ఎంత కాస్ట్ పెట్టి అయితే చేయించుకున్నాడు. ఎందుకంటే ఒకవేళ తనకి ఏదైనా కాలు పోతే తనకు ఫుట్బాల్ ఆడలేడు కాబట్టి అన్ని కోట్లు పెట్టి అయితే ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు. ఎప్పుడైతే రొనాల్డో ఫుట్బాల్ నుంచి అయితే రిటైర్మెంట్ అవుతాడో అప్పుడైతే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ అన్నమాట ఆ అమౌంట్ని అయితే టోటల్గా అయితే రిఫండ్ చేస్తుంది అనమాట. సో తప్పులేదనిపించింది నాకైతే. మీరేమనుకుంటున్నారైతే కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఎంతోమందికి అయితే ట్రావెలింగ్ చేయాలని అయితే చాలా ఇష్టంగా ఉంటుంది. మహా అయితే ఒక యావరేజ్గా అయితే టూ టు త్రీ కంట్రీస్ అయితే కవర్ చేయగలుగుతాడు ఒక పర్సన్. బాగా ట్రావెలింగ్ చేసే వాళ్ళైతే ట్వంటీ దాకా అయితే కవర్ చేయగలుగుతారు. కానీ ఫోటోలో చూపిస్తున్న అమ్మాయి అమెరికాకి చెందిన ఆమె లెక్సికా. ఈమె అయితే మొత్తం వన్ నైంటీ సిక్స్ కంట్రీస్ అయితే తిరిగేసింది అనమాట. ఈవెన్ ఇంపాసిబుల్ అయిన సౌత్ కొరియాకు కూడా వెళ్ళింది. అన్ని ట్రావెలైజేషన్స్ అవ్వడం వల్ల వీళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. సో అందుకే ఇవన్నీ అయితే చేయగలిగింది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఈమెకైతే గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ కూడా ఉంది. కానీ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్కి అప్లై చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డదంట. ఎలా అంటే మొత్తం ఏ కంట్రీ నుంచి ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడి వరకు ఎండ్ చేశారో అవన్నీ ఫ్లైట్ టికెట్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, ఇవన్నీ అండ్ ట్యాక్సీ బిల్స్ ఇవన్నీ అయితే సబ్మిట్ చేసిందంట. ఆ బుక్కే చాలా పెద్దగా ఉంది. సో అప్పుడు అయితేనే దీనికి గిన్నీస్ బుక్ రికార్డ్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈమె అన్ని కంట్రీస్ తిరిగారు కదా, మీకు ఫేవరెట్ కంట్రీ ఏది అని అంటే గెస్ చేయండి కామెంట్స్లో. ఆ కంట్రీ వచ్చేసరికి అయితే పాకిస్తాన్. నెక్స్ట్ ఫ్యాక్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం మనం చాలాసార్లు ఎక్కడైనా సెక్యూరిటీ కావాలంటే ఫింగర్ ప్రింట్ అవన్నీ పెడతాం కదా, కానీ ఫింగర్ ప్రింట్ వచ్చేసరికి అయితే కేవలం ఫార్టీ యూనిక్ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే ఫార్టీ యూనిక్ వేస్లో మనమైతే ప్యాటర్న్ అయితే ఐడెంటిఫై చేయొచ్చు. కానీ I risk వచ్చేసరికి అయితే కంటి దాని స్టేక్ దాని స్ట్రక్చర్ కానివ్వండి, దాని మచ్చలు కానివ్వండి, అండ్ యాంటీనా కానివ్వండి, ఇవన్నీ వచ్చేసరికి అయితే టూ సిక్స్టీ సిక్స్ యూనిక్ ఉంటాయి అన్నమాట. సో I అనేది చాలా సెక్యూర్ అని చెప్పచ్చు. సో టూ సిక్స్టీ సిక్స్ వేరే పర్సన్స్ అయితే అస్సలు zero point zero one percent కూడా మ్యాచ్ కావు. సో అందుకే I scan అనేది ఈ మధ్య చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి అయితే చాలా యూనిక్ అండ్ చాలా సెక్యూర్ అని చెప్పచ్చు. అండ్ ఇంకా ఎక్కువ మంది పనిచేసే వాళ్ళ దాంట్లో ఫింగర్ ప్రింట్స్ పోవడం కానివ్వండి, గాయాల వల్ల పోవడం కానీ జరుగుతుంది. కానీ మన ఐ వచ్చేసరికి అయితే చాలా ప్రొటెక్ట్గా ఉంటుంది కాబట్టి ఆ ఐ అనేది చాలా యూనిక్గా అండ్ చాలా సెక్యూర్గా అయితే భావిస్తారు. ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే మోస్ట్ వైట్ పెయింట్ని అయితే కనిపెట్టారనమాట. అంటే బ్రైట్ పెయింట్. అదేంటి వైట్ ఉంది కదా అనుకోవచ్చు, కానీ వైట్ కన్నా బ్రైట్ పెయింట్ అనమాట. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే తెలుసు కదా మనకైతే డార్క్ కలర్స్ అనేవి హీట్ని అబ్జర్వ్ చేసుకుంటే వైట్ కలర్స్ అంటే లైట్ కలర్స్ అనేవి రిఫ్లెక్ట్ చేస్తాయి. సో దానికోసం అయితే కనిపెట్టారు. అండ్ నార్మల్ వైట్ పెయింట్ వచ్చేసరికి అయితే eighty to ninety percent sun లైట్ని అయితే రిఫ్లెక్ట్ చేస్తుంది. బట్ ఇది వచ్చేసరికి అయితే నైంటీ ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ని కూడా సన్ లైట్ని అయితే రిఫ్లెక్ట్ చేస్తుంది. సో ఇదైతే మన బిల్డింగ్స్కి వాటికి అయితే చాలా మంచిగా అయితే వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే హ్యాండ్ వాష్ చేసుకుంటామో టిష్యూస్ని వాడతాం కదా, ఆ టిష్యూస్ వాడడం వల్ల ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ మన చేతికున్న బ్యాక్టీరియా అనేది పోతుంది. కానీ ఎప్పుడైతే మనము హెయిర్ డ్రైయర్ కింద పెడతామో అందరు ఏమనుకుంటున్నారు ఇంకా ఎయిటీ పర్సెంట్ అనుకుంటారు కదా, కాదు, two fifty five percent bacteria అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ హెయిర్ డ్రైయర్లో ఉన్న బ్యాక్టీరియా మన మీదకైతే ఎక్కువ రావడంతో అండ్ ఇదైతే ఏం తొలగించదు. సో దానివల్ల అయితే two fifty five percent bacteria అనేది ఇంక్రీజ్ అవుతుంది. బట్ అదైతే మంచి బ్యాక్టీరియా కాబట్టి మనకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. Maximum hand wash or kerchiefs use చేయడమే బెటర్ అనేది నేను సజెస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, చెంఘిజ్ ఖాన్ అనే రాజు అప్పట్లో ఉండేవాడు అనమాట. తినైతే ఏకంగా మన వరల్డ్ మొత్తంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ల్యాండ్ని అయితే రూల్ చేశాడు అండ్ టెన్ పర్సెంట్ జనాభాని అయితే చంపేశాడు. టెన్ పర్సెంట్ జనాభాని చంపడం వల్ల seven hundred million tons of carbon dioxide అయితే అబ్జ ప్లాంట్స్ అనేవి అబ్జర్వ్ చేసేసుకుని వాతావరణాన్ని అయితే చాలా చల్లబరిచాయి అనమాట. అది ఎలా అంటే ఆ టెన్ పర్సెంట్ పాపులేషన్ని చంపడం వల్ల అక్కడ ఉన్న నివసి అక్కడ ఉన్న జనాభా మొత్తం చనిపోవడం వల్ల అక్కడ ప్రాంతాలన్నీ అడవులుగా మారిపోవడం ఇలా అయితే జరిగిందనమాట. సో ఇదైతే ఒక యూనివర్సిటీ రీసెర్చ్ చేసి చెప్పింది. సో కానీ టెన్ పర్సెంట్ జనాభాని చంపడం అంటే మామూలు మాటలా. ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతే. సో మీకు ఏ ఫ్యాక్ట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అయితే కామెంట్ చేసేయండి. Please like, share and subscribe to our YouTube channel. మళ్ళీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అయితే మీ ముందు ఉంటాను. Signing off.